మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలో నిన్న కురిసిన అకాల వర్షానికి చిన్నగొట్టిముక్కల గ్రామానికి చెందిన మహిళా రైతు మహమ్మద్ మేరాజ్ కు సంబంధించిన వడ్లు ఐకేపీ వద్ద ఆరబోసి ఉండగా ఆదివారం కురిసిన వర్షానికి వడ్లు కొట్టుకుని పక్కనే ఉన్న కాలువలోకి పోగా ఆ మహిళా రైతు కన్నీరు కారుస్తూ ఆ వడ్లు కాగితంలో ఆరబోస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న రైతులను వివరణ కోరగా వారు మాట్లాడుతూ లారీల కొరతతో కొనుగోలు చేస్తలేరని, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉండాలని అడగగా మీ ఇష్టం వచ్చిన వద్ద అమ్ముకోమని అంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
చేస్తున్నాము. రైతులు అందరికీ సాయం చేస్తామంటారు, ఏం సాయము? ఎండినాక కూడా ఇంకా ఎండలేవు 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 అంటారు.
ఏం లేదు. నా ఇరవై రోజులు
ఇంకెన్ని ఎన్ని రోజులు ఎండ పెట్టాలి?
ఆ మ్యాచర్ ఆ మ్యాచర్ కూడా పదకొండు పన్నెండు
పదిహేను రోజుల నుంచి ఎండ పెడుతున్నాం. మ్యాచర్ వచ్చినాక కూడా మ్యాచర్ రాలేదు, మ్యాచర్ రాలేదు
పన్నెండు వచ్చిన
వచ్చినా కూడా
అంటారు.
పదకొండు
ఆడ ఆపుతూ ఉన్నారు. డబల్ డబల్ సీరియల్ చేస్తున్నారు, డబల్ డబల్ పని చేస్తున్నారు అంతా.
ఎప్పటిదాకా ఇది? నిన్న ఒక్క ట్రాక్టర్ నా వడ్లే కొట్టుకుపోయినాయి ఆవులకు.
నా రెండు
నిన్న ఒక్క ట్రాక్టర్ నాది, ఒక్క ట్రాక్టర్ ఆ పిల్ల కానీ ఇన్ని వడ్లు పోయినాక ఏం చేయాలి?
రెండు కొట్టుకపోయినాయి.
మేము ఏం ఉండాలి, ఏం బతకాలి చెప్పు.
ఏం
ఏం మళ్ళీ మళ్ళీ ఎండపోయమంటారు?
ఏం ప్రాబ్లం ఇక్కడ?
ఏం లేదు సార్, ఇప్పుడు మేము తీసుకొచ్చి కూడా ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇక్కడికి.
పక్క బర్కల కిరాయిలు అవి ఇవి అన్నీ,
ఆ బరకల కిరాయిలు అవి ఇవి అంటే ఒక లారీ పోతుంది, ఆరు రోజులకు ఒకసారి వస్తుంది.
చేసినాయి ఆవిడికి
ఇక అవి సీరియల్ వచ్చినప్పుడే నింపుతామని అవి నింపి పెట్టారు. ఇక లారీ వచ్చేదాకా ఎదురు చూస్తారు.
లారీకి.
ఎవరు బండ్లు లారీలు వస్తలే, మేమేం చేయాలా అంటారు.
లారీలు వస్తలేవు, మేమేం చేయాలి అంటుర్రు.
అక్కడ ఖాళీ అయితే లేవు,
అక్కడ ఖాళీ అయితే లేవు,
ఒకటే లారీ పెట్టిర్రు,
మేమేం చేయాలి?
లారీ వస్తలేదు, మేమేం చేయాలని అంటారు అంతే.
పరిస్థితి ఇది. మీ మీ ఇష్టం ఉంటే ఎక్కడైనా అమ్ముకోరి, మీ మాలు
ఒకటే లారీ పెట్టిర్రు, మేమేం చేయాలి?
ఎక్కడన్నా అమ్ముకోరు
ఉన్నది అమ్ముకోరి అంటే మేము కొన్ని తీసుకుపోయి రైస్ మిల్లో కూడా వేసేసాం.
పై ఆప్షన్.
సార్. వాళ్ళ గురించి వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
ఇయ్యలేము సార్.
ఇంకా రాలేడు ఆయన, ఆయన వచ్చినాక చెప్దామని అనుకుని ఇక్కడికి వచ్చినాం అందరం.
నువ్వు
అగ్రికల్చర్ మేడం ఫోన్ చేయంగా విన్నా నేను, వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంచుకుంటారు, కష్టం ఉన్న వాళ్ళు అమ్ముకుంటారు, మనం దానివల్ల ఏం ప్రాబ్లం పడేది లేదు. మీ ఇష్టం ఉంటేనే ఉంచుకున్న వాళ్ళు ఉంచుకొని, అమ్ముకున్న వాళ్ళు అమ్ముకున్న దానికి మనం ఏమి ఇది చేసేది లేదు అని చెప్పి ఆమె ఆమె మాట్లాడుతుంది.
మళ్ళీ వెయిటింగ్ వెయిటింగ్ ఛార్జ్ కూడా పెంచారు, మళ్ళీ వెయిటింగ్ ఛార్జ్ కూడా పెంచారు.
వెయిటింగ్ ఛార్జ్ అట్లా పెంచినా కానీ పోతుంది ఉండాలి.
మాకు అట్లా కూడా బాధ ఏం లేదు, కాకపోతే రైతులను ఇంకా నష్టం చేస్తారు గవర్నమెంట్ చేసి ఎవరు ప్రభుత్వం మొత్తం.
నలభై రూపాయలు అటు ఒక బస్తా సార్, నలభై కిలోల బస్తా
నలభై కిలోలు,
వెయిటింగ్ ఛార్జ్, లారీ లారీది వెయిటింగ్ ఛార్జ్ అంట
వెయిటింగ్ ఛార్జ్.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
అమాలి అది అదే
అమ్మాలి.
కిలోలకు
అని
నలభై రూపాయలు ఛార్జింగ్
ఒక
ఇరవై నాలుగు కిలోలకు నలభై
చేసినా పూతవా
సంచి అనక ముప్పై ముప్పై ఐదు రూపాయలు
రూపాయలు అంటే మాకు ఏమి
అనుకుంటే కూడా అదే.
పోతున్నాయి సార్.
ఏమి వస్తుంది దిగుబడి, మాకు ఏం వస్తుంది లాభం చెప్పండి.
మళ్ళా సంచికి మళ్ళీ రెండు కిలోల అట్లా కొట్టేస్తారు,
రెండు కిలోలన్నర.
రెండు కిలోల నాలుగు గ్రాములు పెడుతుర్రు,
ఎక్కడ పది కిలోల దాకా పోతున్నాయి చూడండి, పది కిలోల దాకా పోతున్నాయి మనకు అర్థమవుతుంది.
అట్లా కొట్టేస్తారు.
క్వింటల్కి పది కిలోలు పోతున్నాయి సార్. ఇక లెక్క పెట్టుకో ఇక.